హలో అండి, రైట్. సో మనం లాస్ట్ టైం ఒకటి మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఏంటి? వితౌట్ కలర్, కలర్ చేయకపోయినా కూడా మన హెయిర్ అప్పుడప్పుడు రెడ్ రెడ్గా అనిపిస్తుంది, ఆరెంజ్ ఆరెంజ్గా, ఏంట్రా అయ్యేదంతా అనిపిస్తాయి కదా. మనం అంటారు ఇంట్లో ఏంట్రా రాయంటికలు అంటాం, కలర్ వేసుకున్నావా అని అడుగుతాం. వాడేమంటాడు, లేదు ఆటోమేటిక్. ఈ ఆటోమేటిక్ ఎందుకు అవుతుంది, కలర్ ఎందుకు అనిపిస్తుంది అంటే, మన పుట్టుకతో మన హెయిర్ అయితే బ్లాక్ ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనం పెరుగుతున్నామో మనకి ఏమవుతుంది, కలర్ చేసుకోకపోయినా కూడా హెయిర్లో ఒక కొత్త కలర్ అనేది కనిపిస్తుంది, రైట్? ఎందుకు అంటే దీని యొక్క రీజన్ న్యాచురల్ లైట్నింగ్. మనం దీని రీజన్ ఏంటి, Natural lighting. So ఇప్పుడు ఈ యొక్క న్యాచురల్ లైట్నింగ్ మన హెయిర్ పైన ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఎస్, ఇప్పుడు మీరు చూడొచ్చు న్యాచురల్ లైట్నింగ్. న్యాచురల్ లైట్నింగ్ అంటే ఏంటి అంటే, న్యాచురల్గా ఎలా అయితే మనకి natural humidity, right? Humidity and next ఇంకోటి ఏంటి మనకి, Oxygen and sun light. ఇందులో ఏదైనా మీరు తయారు చేస్తారా? Humidity, Oxygen, Sunlight, ఈ మూడు ఏమైనా తయారు చేయగలుగుతారా? లేదు. ఇది మనం న్యాచురల్ క్రియేషన్ అయింది కాబట్టి దీన్ని మనం న్యాచురల్ అంటున్నాం. ఓకే, ఇవి ఏం చేస్తున్నాయి? ఈ మూడు కలిసి మన హెయిర్ ని లైట్ చేస్తున్నాయి. ఈ మూడు కలిసి ఏం చేస్తున్నాయి? మన హెయిర్ ని లైట్ చేస్తున్నాయి. ఎలా చేస్తున్నాయి అంటే, Humidity ఏం చేస్తుందంటే opens the cuticle ని ఓపెన్ చేస్తుంది. అంటే మన హెయిర్ యొక్క క్యూటికల్ ఓపెన్ చేస్తుంది Humidity. Oxygen ఏం చేస్తుంది? కలర్ రిమూవ్స్. అది ఏం చేస్తే మన హెయిర్ లో ఉన్న పిగ్మెంట్స్ ని లైట్ చేస్తుంది. ఎగ్జాంపుల్, ఇవి మన పిగ్మెంట్స్. హెయిర్ లో మనకి టూ టైప్స్ ఆఫ్ పిగ్మెంట్స్ ఉంటాయి. ఒకటి గ్రాన్యులర్, ఇంకోటి వచ్చేసి ఎస్ డిఫ్యూజ్డ్. ఇలా మనకి బిగ్ సైజ్ లో ఉన్నాయి గ్రాన్యులర్ అండ్ డాట్ లో ఉన్నాయి ఏంటి డిఫ్యూజ్ అని మనం నిన్న మాట్లాడుకున్నాం, రైట్? సో ఇక్కడ మీరు చూస్తే ఈ యొక్క గ్రాన్యులర్ పిగ్మెంట్స్ ఈ ఆక్సిజన్ ఏం చేస్తుంటే లైట్ అప్ చేస్తుంది, లైట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు హెయిర్ కూడా లైట్ అవుతూ ఉంటుంది. ఓకే, అండ్ ఇందులో ఈ సన్లైట్ ఏం చేస్తుంది అంటే ఫాస్టర్, ఈ యొక్క ప్రాసెస్ ని ఫాస్ట్ గా చేస్తుంది. Humidity క్యూటికల్ ఓపెన్ చేసింది, ఆక్సిజన్ లోపలికి ఎంటర్ అయ్యి ఏం చేస్తుంది? కలర్ పిగ్మెంట్స్ ని లైట్ చేస్తుంది. అండ్ ఆక్సిజన్ ఇక్కడ సన్లైట్ ఏం చేస్తుంది? ఈ యొక్క ప్రాసెస్ ని ఫాస్ట్ చేస్తుంది, రైట్? అండ్ ఇలా అయినప్పుడు మనకు ఓన్లీ రెడ్ కలర్ ఎందుకు కనిపిస్తుంది, వేరే కలర్ ఎందుకు కనిపించట్లేదు అంటే హెయిర్ లో కూడా మీకు ఏ పిగ్మెంట్స్ ఉన్నాయి? Blue, red, yellow. మన హెయిర్ లో ఉన్న పిగ్మెంట్స్ ఏ కలర్ లో ఉన్నాయి? Sorry, blue, red, yellow.
కదా. ఈ blue, red and yellow pigments లో బ్లూ అనేది కొంచెం వీక్ కలర్, బ్లూ అనేది వీక్ కలర్ కాబట్టి తొందర వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఏంటి మనకి రెడ్ అండ్ ఎల్లో ఉంది, రైట్? సో ఈ ఆక్సిజన్ ప్రాసెస్ ఎప్పుడైతే అవుతుందో ఇందులో బ్లూ కలర్ వెళ్ళిపోయిన వెంటనే నెక్స్ట్ కలర్ ఏముంది మనకి? రెడ్. అందుకే వాళ్ళ హెయిర్ వితౌట్ కలర్ చేసుకున్నా కూడా రెడ్ రెడ్ గా కనిపిస్తుంది. న్యాచురల్ లైట్నింగ్ ఒక ప్రాసెస్ ఇది. అండ్ ఇంకా ఈ రెడ్ పైన కూడా ఇంకా ఈ ఆక్సిజన్ వర్క్ చేస్తుందా, అప్పుడు ఏమైతుంది, రెడ్ కూడా లైట్ లైట్ అయిపోయి ఆరెంజ్కి వెళ్ళిపోతుంది. ఆరెంజ్ పైన కూడా ఇంకా వర్క్ చేస్తుందా, లైట్ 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 అయిపోయి ఎల్లో పైకి వస్తుంది. దీన్ని మనం ప్రాసెస్ ఆఫ్ న్యాచురల్ లైట్నింగ్ అంటాం. ఓకే, ఎస్, ఇప్పుడు మనం చూసాం న్యాచురల్ లైట్నింగ్. న్యాచురల్ లైట్నింగ్ ఏమేమి ఉన్నాయి మనకి? Humidity, ఆక్సిజన్, సన్లైట్. ఈ మూడు ఏంటి అసలు? Humidity అంటే ఏంటి? Humidity అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మీరు ఒక చల్లటి రూమ్లో కూర్చొని ఉన్నారు. ఒక 2 అవర్స్ దాకా చల్లటి రూమ్లో కూర్చొని ఉండి ఒకటేసారి ఏసీ లేని రూమ్కి లేదా పక్క రూమ్కి వెళ్ళినాం అనుకోండి, అప్పుడు ఒక ఫీల్ తెలుస్తుంది మనకి, ఇందులో మరి కొంచెం వేడిగా ఉంది, ఇక్కడ ఆ రూమ్లో చల్లగా ఉంది అని. ఆ ఒక ఫీల్ని మనం ఏమంటామంటే Humidity. ఓకే, మనం దాన్ని విండ్ కిందికి కూడా కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే వేడిగా వస్తుంది అంటాం కదా. సో అట్లా అనేసి. బట్ Humidity అయితే ఈజీగా ఉంటుంది, బెటర్ మనకి. ఓకే, అండ్ ఈ Humidity ఏం చేస్తుంది? మన హెయిర్ యొక్క క్యూటికల్ని ఓపెన్ చేస్తుంది. హెయిర్ యొక్క క్యూటికల్ని ఓపెన్ చేస్తుంది. హెయిర్ యొక్క క్యూటికల్ని ఓపెన్ చేస్తుంది ఎవరు? Humidity, right? ఇదైతే క్లియర్. నెక్స్ట్ ఏముంది? ఆక్సిజన్. ఆక్సిజన్ అయితే మన అందరూ తెలుసు, మనం పీల్చుకునే గాలి ఆక్సిజన్, రైట్? అది హెయిర్ లోపలికి వెళ్ళినప్పుడు అది ఏం చేస్తుందట, మన హెయిర్ లోపల గ్రాన్యులర్ అండ్ డిఫ్యూజ్ పిగ్మెంట్స్ ఉన్నాయి కదా, ఆ గ్రాన్యులర్ ఇంకా డిఫ్యూజ్ పిగ్మెంట్స్ని లైట్ అప్ చేస్తుంది. ఏం చేస్తుంది? లైట్ అప్ అంటే ఆ పిగ్మెంట్స్ ఏవైతే కలర్లు ఉన్నాయో బ్లూ, రెడ్ అండ్ ఎల్లో, వాటిని పిగ్మెంట్స్ లైట్ చేస్తూ ఉంటుంది. ఓకే, సరే, ఈ పిగ్మెంట్స్ లైట్ అంటే సన్లైట్. సన్లైట్ ఏం చేస్తుంది అంటే మీ అందరూ తెలుసు, సన్లైట్ వల్ల అయితే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ ఏం చేస్తుంది? ఎప్పుడైనా కూడా ఫాస్ట్ చేస్తుంది ప్రాసెస్ని, అంతే కదా. ఇంట్లో ఒక 2 నిమిషాలు వంట లేట్ అయితే మనం ఏం చేస్తాం? టైం అవుతుంది, కొంచెం హీట్ ఎక్కువ వేస్తాం, అంతే కదా. ఆఫీస్ పోవాలా, వంట లేట్ అవుతుంది, ఏం చేస్తాం? కొంచెం పెద్ద పెట్టి వండేస్తాం, అంతే కదా, రైట్? సో అట్లనే హీట్ ఇక్కడ ఏం చేసినప్పుడు వెంటనే నువ్వు ఎప్పుడైనా వంట ఎక్కువ పెట్టినావు, ఫైర్ ఎక్కువైంది, అప్పుడు ఏమవుతుంది? తొందరగా అవుతుంది, రైట్? ఇక్కడ కూడా సన్లైట్ నుంచి వచ్చే హీట్ ఈ ఆక్సిజన్ వెళ్ళి లైట్ అప్ చేసే ప్రాసెస్ని ఫాస్ట్ చేస్తుంది. ఓకే, ఫాస్ట్ చేస్తుంది. సో ఇక్కడ దాకైతే క్లియర్. సరే, ఫాస్ట్ అయినప్పుడు మనం ఏమనుకున్నాం, ఎందుకు మరి రెడ్ కలర్ కనిపిస్తుంది, pink, blue, red, green, orange కనిపించచ్చు కదా, అవి ఎందుకు కనిపిస్తలేవంటే, ఎందుకు అంటే నీ హెయిర్లో ఉన్న పిగ్మెంట్స్ బ్లూ, రెడ్, ఎల్లో కలర్లో ఉన్నాయి. గ్రాన్యులర్ ఇంకా డిఫ్యూజ్ పిగ్మెంట్స్ ఏ కలర్లో ఉన్నాయి? బ్లూ, రెడ్, ఎల్లో కదా. అందులో ఆక్సిజన్ వెళ్ళి వర్క్ చేసేటప్పుడు వీక్ కలర్ బ్లూ, సో బ్లూని తొందరగా తీసేస్తుంది. బ్లూ వెళ్ళిపోయింది, బ్లూ వెళ్ళిపోయింది. నెక్స్ట్ కలర్ ఏంటి? Second colour red. అందుకే మనకు రెడ్ కలర్ అనేది కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళు ఇందిరా అయ్యా రాగేంటి కలర్ అని తిడతారు, రాగి రాగి ఎర్ర ఎర్ర ఇందిరా ఇంటి కలర్ అంటారు. కానీ వాళ్ళకి తెలిసిన న్యాచురల్ లైటింగ్ నీకు కూడా తెలియదు ఎందుకు అవుతున్నాయి, కొబ్బరి నూనె పెట్టుకొని రా అని చెప్తారు. బట్ అది కాదండి, ఒక న్యాచురల్ ప్రాసెస్ లైట్నింగ్. మీరు బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక రూమ్లో ఉన్నా కూడా మీకు Humidity ఫీల్ అవుతూనే ఉంటుంది, ఆక్సిజన్ ఫీల్ అవుతా తీసుకుంటూనే ఉంటారు. అదంతా కూడా పక్కన పెడితే సన్లైట్ హీట్ బయటికి వెళ్తేనే లోపల ఉన్నా కూడా మనం ఫీల్ అవుతాం. కాబట్టి ఈ న్యాచురల్ లైటింగ్ ప్రాసెస్ అనేది కామన్ అందరి హెయిర్లో. ఓకే, దీన్ని మనం మంచిగా కాపాడుకోనికి షాంపూస్ ఇంకా మాస్క్ ఉంటుంది. ఓకే, అవేంటో మనం మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ఓకే, బట్ ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే న్యాచురల్ లైటింగ్ ఎందుకు అవుతుంది అంటే Humidity, Oxygen, సన్లైట్, ఈ మూడింటి వల్ల మనకి ఏమవుతుంది? Natural lightning. అందుకే మన హెయిర్ ఏమవుతుంది? లైట్ అయిపోయి రెడ్ కలర్, ఇంకా రెడ్ మీద ఆక్సిజన్ వర్క్ చేస్తే ఆరెంజ్, ఇంకా దాని మీద ఆక్సిజన్ వర్క్ చేస్తే ఎల్లోకి వెళ్తుంది, ఎల్లో మీద కూడా ఆక్సిజన్ వర్క్ చేస్తే లైట్ ఎల్లోకి వెళ్ళిపోతుంది. బట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి ఏంటంటే, ఒక్కటి చాలా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఇవి ఏదైతే రెడ్, ఆరెంజ్ అండ్ ఎల్లోకి వెళ్తుందో అవే మన హెయిర్ యొక్క అండర్ కోట్స్, అవే మన హెయిర్ యొక్క అండర్ కోట్స్. సో ఇది మనకు చాలా గుర్తుండాలండి, చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తు లేకపోతే మనం ఏ వర్క్ చేసినా కూడా ఇబ్బంది అయిపోతుంది. ఓకే, సో అందుకు మీరు ఏం చేస్తారు అంటే రెడ్, ఆరెంజ్, ఎల్లో నేను డిస్ప్లే చేస్తా, వాటిని గుర్తు పెట్టుకొని కొంచెం అర్థం చేసుకొని ట్రై చేయండి. అర్థం కాకపోతే తెలుసు కదా, కామెంట్ పెట్టండి. అండ్ నేను ఏవైతే రాస్తున్నానో అది కనిపించకపోయినా కూడా అంతేం కాదు, నేను కింద మళ్ళీ మీకు వీడియో కింద మన కామెంట్స్లో ఉన్న ఎక్కడైనా నేను దాన్ని మొత్తం మళ్ళీ నీట్గా రాసి పెడతా, తెలుగులా ఇంగ్లీష్లా. ఓకేనా? అండ్ నోట్స్ అయితే రాయండి. నాకు తెలిసి వీడియోస్ చాలా స్లో వస్తున్నాయి ఏమనుకుంటున్నారు, బట్ సిచ్యువేషన్స్ అండి అంతే కదా, మిడిల్ క్లాస్ గుర్తుపెట్టుకోండి. అండ్ మన నెక్స్ట్ వీడియోలో మనం న్యాచురల్ లైట్నింగ్ గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో ఆర్టిఫిషియల్ లైట్నింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. అంతవరకు ఉంటా, thank you.